హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, సంక్రాంతి కానుకగా ఉద్యోగులకు పెన్షనర్లకు ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటనేది వీడియో మాత్రం పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. అలాగనే లైక్ చేసి ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక సంక్రాంతి కానుకగా ఉద్యోగులు, పెన్షనర్లు, పోలీసులు, కాంట్రాక్టర్లకు పెద్ద ఊరటనిచ్చేలా ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఉద్యోగుల డిఏ, డిఆర్, అలాగనే ఎరియర్స్, పెండింగ్ బిల్లులు, బకాయిల క్లియరెన్స్ కోసం దాదాపుగా 2653 కోట్లను ఏపీ ప్రభుత్వం విడుదల చేసింది. ఇందులో పెద్ద భాగం డిఏ, డిఆర్ ఎరియర్స్కి మంజూరు చేసింది. ఒక పెండింగ్ ఇన్స్టాల్మెంట్ కోసం 1100 కోట్లు విడుదల చేసింది. దీంతో సిపిఎస్ ఉద్యోగుల్లో 2.25 లక్షల మంది, అలాగనే పెన్షనర్లలో 2.70 లక్షల మంది నేరుగా లబ్ధి పొందుతారు. ఇక పోలీసు సిబ్బందికి కూడా సరెండర్ లీవుల బకాయిల కోసం 110 కోట్లు మంజూరు చేశారు. దీనివల్ల దాదాపు 55,000 మంది పోలీసులకు ప్రయోజనం కలగనుంది.